స్వామి శరణం, స్వామి శరణప్ప. సమస్త హిందూ అందరందరికీ కూడా శరణు శరణార్థులు మరియు విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరం లోపల కర్కాటక రాశి వారికి ఏ విధమైన ఫలితం ఉందనేది నేను మీకు ఈ వీడియో లోపల తెలియజేస్తున్నాను. మరి ముందుగా కర్కాటక రాశికి కర్కాటక రాశి వారికి ఏ అక్షరాలు వస్తాయనేది చెప్తాను వినండి. ఈ, ఉ, ఏ, ఓ, డా, డి, do, day, do అనే అక్షరాలు కర్కాటక రాశి వారికి వస్తాయి. కర్కాటక రాశి వారి యొక్క ఆదాయము ఈ సంవత్సరము ఎనిమిది, వ్యయము రెండు, రాజ్యపూజము ఏడు, అవమానము మూడు. కర్కాటక రాశి స్త్రీలకు పురుషులకు ఈ విధము ఇద్దరికి కూడా చాలా మహోన్నత కాలంగా చెప్పవచ్చు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా బాగా ఉందని చెప్పవచ్చు. మంచి చెలాయింపు కాలంగా నడుస్తుంది. ఏవైనా అప్పులు చేసి ఉంటే కూడా అవన్నీ కూడా మీరు ఈ సంవత్సరం తీరుస్తారు. ధనము, విద్య, చాతుర్యము అన్నీ కలుగుతుంది. అదేవిధంగా గత కాలంగా పడుతున్న బాధలు కూడా ఈ సంవత్సరం మీకు అన్నీ కూడా తొలగిపోతాయని చెప్పవచ్చు. కర్కాటక రాశి వారి వివాహం లోపల గృహ శుభకార్యాలు చేస్తారు. అదేవిధంగా మీ ప్రాణ స్నేహితుల మధ్య ఏమైనా విభేదాలు ఉంటే కూడా ఈ సంవత్సరం తొలగిపోయే అవకాశం ఉంది. ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులు కూడా పూర్తయిపోతాయి. కోర్టు వ్యవహారాల లోపల మీకు అనుకూలమైన తీర్పు వస్తుంది. అదేవిధంగా మీకు భూమి లేదా ఇతర స్థలాల ఉన్నటువంటి సమస్యలు కూడా ఈ సంవత్సరం తొలగిపోయే అవకాశం ఉంది. భూమి లేదా కొత్త గృహము కొంటారు. అదేవిధంగా బాగుగా కూడా చేయిస్తారు. మొత్తం మీద ఈ సంవత్సరం కర్కాటక రాశి వారికి చాలా బాగా ఉందని చెప్పొచ్చును. శని సప్తమాధిపతి అయి తొమ్మిదవ కోణ స్థితి వల్ల నూతన వృత్తులు, వ్యవసాయ వ్యాపారాల లోపల చాలా అభివృద్ధి ఉంటుంది. కర్కాటక రాశి వారికి వినోద లాభాలు కలుగుతాయి. విహార సంచారం చేస్తారు. అదేవిధంగా పుణ్యక్షేత్ర సందర్శనలు కూడా మీరు చేస్తారు. మనశ్శాంతి కలుగుతుంది. మీ బంధువర్గం లోపల రక్త సంబంధికులైన వారితో ఎవరైనా గొడవలు ఉంటే కూడా అవన్నీ కూడా మీకు ఈ సంవత్సరం ఖచ్చితంగా తొలగిపోతాయని చెప్పవచ్చును. జీవితం లోపల ఎన్నడూ ఎరగని సంతోషం మీకు ఈ సంవత్సరం కలగబోతుంది. సంఘ సేవ చేస్తారు. పది మంది పొగడ్తలచే మీ మాటకు విలువ పెరుగుతుంది. ఏదైనా సమస్యలు బంధువర్గంలో ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా అటువంటి సమస్యలను మీరు తొలగి తొలగిస్తారు. ఆ కీర్తి మీకు కలుగుతుంది. అదేవిధంగా మీ సంతానం కూడా అభివృద్ధి జరుగుతుంది. ఉద్యోగులకు కర్కాటక రాశి వారి యొక్క ఉద్యోగులకు ఈ సంవత్సరం చాలా యోగదాయకంగా ఉందని చెప్పవచ్చును. మరి అధికారుల మన్ననలు పొంది ప్రమోషన్తో కూడిన బదిలీలు కూడా ఏర్పడి వస్తాయి. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో పనిచేయ వారికి ఇంక్రిమెంట్లు కూడా చాలా పెరుగుతాయి. ప్రైవేటు కంపెనీలందు పనిచేయ వారికి అధికారుల యొక్క మన్ననలు పొందుతారు. మీ ప్రతిభ గుర్తిస్తారు. పెద్ద పెద్ద కంపెనీలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. అదేవిధంగా నిరుద్యోగులకు జూలై తర్వాత తప్పకుండా ఉద్యోగ అవకాశం కలిగే అవకాశం ఉంది. పర్మనెంట్ కాని వారికి కూడా ఈ సంవత్సరం కర్కాటక రాశి వారికి పర్మనెంట్ అయ్యే అవకాశము చాలా ఉంది. అదేవిధంగా కర్కాటక రాశి యొక్క రాజకీయ నాయకులకు ఏ విధంగా ఉందంటే, కర్కాటక రాశి యొక్క రాజకీయ నాయకులకు కూడా ఈ సంవత్సరం చాలా బాగా ఉందని చెప్పవచ్చును. అన్ని విధాలుగా కూడా మీకు గ్రహముల అనుకూల సంచారం వల్ల ఏదో ఒక పదవి తప్పకుండా మీకు లభిస్తుంది. అధిష్టాన వర్గం అందు మీరు మన్ననలు పొందుతారు. ప్రజల లోపల కూడా మీకు మంచి గుర్తింపు ఉంటుంది. ఎన్నికల్లో పోటీ చేసినట్లయితే తప్పకుండా మీరు విజయం సాధిస్తారు. నామినేట్ పదవి అయినా కూడా తప్పకుండా లభిస్తుంది. కాబట్టి రాజకీయ నాయకులకు కూడా ఈ సంవత్సరం ఖచ్చితంగా ఫలితం ఉందని, అన్నిటి లోపల ఎన్నికల లోపల పోటీ చేసినట్లయితే ఖచ్చితంగా కర్కాటక రాశి వారి విజయం కలుగుతుందని కూడా చెప్పవచ్చు. అదేవిధంగా కర్కాటక రాశి యొక్క వ్యాపారస్తులకు వ్యాపారస్తులకు కూడా ఈ సంవత్సరము చాలా అనుకూలంగా ఉంది. మరి ఆశించిన దానికంటే ఎక్కువ ఫలితం మీరు పొందుతారు. హోల్సేల్ మరియు రిటైల్ అమ్మకాల్లో కూడా చాలా లాభాలు ఉన్నాయి. సరుకులు నిల్వ చేయవారు కూడా లాభదాయకంగా ఉంటుంది. జైంట్ వ్యాపారులకు భాగస్వాములతో మధ్య సరైన అవగాహన ఉండి మరి నూతన వ్యాపారాలు చేస్తారు. అదేవిధంగా రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, గృహ నిర్మాణంలో ఉన్న వారికి కూడా చాలా లాభదాయకంగా ఉంది. అదేవిధంగా రొయ్యలు, చేపలు వ్యాపారం చేసే వారికి కూడా ఈ సంవత్సరం కర్కాటక రాశి వారికి చాలా బాగా ఉందని చెప్పవచ్చు. అదేవిధంగా విద్యార్థులకు కర్కాటక రాశి విద్యార్థులకు కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. గురుని ప్రభావంతో జ్ఞాపక శక్తి తగ్గి కొద్దిగా మార్కులు తక్కువ వచ్చే అవకాశం ఉంది. సబ్జెక్టులు మిగిలే అవకాశం ఉంది. కాబట్టి చాలా ఏకాగ్రతతో ఉన్న కర్కాటక రాశి యొక్క విద్యార్థులు చదవాల్సిన అవసరం ఉందని చెప్పవచ్చును. వ్యవసాయదారులకు కర్కాటక రాశి యొక్క వ్యవసాయదారులకు మొదటి పంట కంటే రెండో పంట చాలా బాగా లభిస్తుంది. కౌలుదారులకు కూడా చాలా లాభదాయకంగానే ఉంటుంది. గత సంవత్సరం చేసినటువంటి రుణాలు ఉంటే కూడా ఈ సంవత్సరం ఖచ్చితంగా మీరు తీరుస్తారు. రొయ్యలు, చేపలు వ్యాపారం చేయవారికి కూడా విశేషమైన లాభం ఈ సంవత్సరము కర్కాటక రాశి వారికి ఉంది. మొత్తం మీద కర్కాటక రాశి యొక్క స్త్రీలకు కూడా చాలా మహోన్నత కాలంగా ఉంది. గత కాలంగా కొద్ది కాలంగా పడుతున్న బాధలు అన్నీ కూడా మీకు ఈ సంవత్సరము తీరిపోయే అవకాశం ఉంది. మీ గొప్పతనము, ఓర్పు, సహనము, ఖ్యాతిని పొందగలరు. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ పేరుతో స్థిరాస్తులు కొంటారు. కొత్త ఇల్లు కానీ భూములు కానీ కొంటారు. అదేవిధంగా మరి భార్యాభర్తల మధ్య ఏమైనా గొడవలు ఉంటే ఇంతకుముందు ఉన్నటువంటి గొడవలు కూడా తొలగిపోయి విడిపోయిన వాళ్ళంటే ఖచ్చితంగా ఈ సంవత్సరము మరి అన్ని అనుకూలించి కలిసిపోయే అవకాశం ఉంది. అదేవిధంగా మీ గృహ జీవితం లోపల ఆనందం పొందగలుగుతారు. మొట్టమొదటి కర్కటక రాశి యొక్క స్త్రీలకు పురుషులకు చాలా మహోన్నత కాలంగా ఉందని చెప్పవచ్చును. అన్ని రంగాల వారికి కూడా కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం లాభమే ఉంది. వచ్చే మూడు సంవత్సరాలు కూడా కర్కాటక రాశి వారికి ఎటువంటి లోటు లేకుండా ఆనందంగా ఉందని ఉంటుందని చెప్పవచ్చు. అదేవిధంగా మీకు అన్ని రకాలైన పరిస్థితులు అనుకూలంగా ఉండడం వల్ల ఈర్ష్య, అసూయ అనేవి ద్వేషం కొంతమందికి మీ మీద పెరుగుతుంది. కాబట్టి నరదృష్టి అనేది మీ మీద ఎక్కువ ఉంటుంది. కాబట్టి మీరు నరఘోష యంత్రం ధరిస్తే బాగుంటుంది. అదేవిధంగా మీ గ్రామం లోపల శివాలయం లోపల మరి మంగళవారము లేదా సోమవారము అభిషేకం, రుద్రాభిషేకం చేసుకోవడం వల్ల కొద్ది ప్రభావం, నరదృష్టి ప్రభావం తగ్గుతుంది. శ్రీశైల పుణ్యక్షేత్ర సందర్శన చేయడం వల్ల కూడా మీకు అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మరి కర్కాటక రాశి వారికి ఎటువంటి సందేహం లేకుండా ఈ సంవత్సరము ఆనందంగా ఉంటుందని చెప్పవచ్చును. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏవైనా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.